నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఒక తల్లి మనం చూసుకుంటే పిల్లలతో సహా సంపులేకి దూకింది. వివరాలేకి వెళితే భర్తతో తలెత్తిన గొడవ కారణంగా ఇద్దరు కొడుకులను నీటి సంపులో పడేసి ఆ పైన తను దూకి ఆత్మహత్య యత్నానికి పాల్పడింది ఒక మహిళ. ఇద్దరు కుమారులు మృతి చెందగా ఆమె ప్రమాదం నుంచి బయటపడింది. ఈ ఘటన బాచుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా పిట్లం మండలం ధర్మారం గ్రామానికి చెందిన లక్ష్మణ్ రత్నమ్మ దంపతులు ఉపాధి కోసం హైదరాబాద్ నగరానికి వచ్చారు. బాచుపల్లి కమ్యూనిటీ హాల్ సమీపంలోని హనుమాన్ టెంపుల్ వద్ద ఒక ఇల్లు అద్దెకు తీసుకొని నివాసం ఉంటూ ఉన్నారు. వీరికి జగన్, పవన్, అరుణ్, సుభాష్ అనే కుమారులు ఉన్నారు. జగన్, పవన్లు లక్ష్మణ్ సొంతూరులోని తల్లిదండ్రుల దగ్గర ఉంటూ ఉన్నారు. నలుగురు కుమారులు ఉన్నందున తన ఆరోగ్యం సహకరించడం లేదని కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్స చేయించుకోవాలని రత్నమ్మ భర్తతో పలుమార్లు చెప్పింది. ఈ అంశం పైన ఇద్దరి మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. ఈ క్రమంలో మంగళవారం అర్ధరాత్రి మరొకసారి గొడవ జరగడంతో లక్ష్మణ్ ఇంటి నుంచి వెళ్లిపోయాడు. ఆ సమయంలో రత్నమ్మ ఇంటి ఆవరణలోని సంపులో పిల్లలను పడేసి తాను అందులో దూకింది. చుట్టుపక్కల వారు గమనించి ముగ్గురిని నీటిలో నుంచి బయటికి తీశారు. అప్పటికే అరుణ్, సుభాష్లు మృతి చెందగా రత్నమ్మను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె చికిత్స పొందుతూ ఉంది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ భార్య భర్తల మధ్య గొడవ వస్తే కానీ దయచేసి పిల్లల మీద చూపించొద్దండి. ఎందుకంటే కానీ వాళ్ళకు అభం శుభం ఏమీ తెలియదు. ఇప్పుడేమో సంపులో వేస్తే ఆ యొక్క ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఆమెమో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంది. కాబట్టి ఏదైనా గొడవ వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.